మీరు ఏమైనా ఉంటే ప్రశ్నలు అడగండి నిన్న కూడా ఆప్కి అదాలత్లో ఏమేమో మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు అది ఏమేమి మాట్లాడుతున్నాడు నాకు ఆప్కి అదాలత్ నేను రెండు దశాబ్దాలను నుంచి చూస్తానేమో ఫస్ట్ టైం కామెడీ షో లెక్క ఉండదు అది ఫస్ట్ టైం కామెడీ షో లెక్క కానీ ఉండదు అది ఎందుకు మొదలు పెట్టలేదు దానికి కూడా వంద రోజులు ఉంటాయా దానికి ఏం బడ్జెట్ అవసరం లేదు కదా దానికి ఎన్నికలకు కూడా అడ్డం రాదు కదా దేనికోసం వెయిటింగ్ నువ్వు బడ్జెట్ కోసం వెయిట్ చేస్తున్నావా బడ్జెట్ ఆఫర్ కోసం వెయిట్ చేస్తున్నావా ఏమన్నా సుపార్య ఈ భాష నాకు రాదు ఈయనకి ఈయన పొద్దున ఒక ల్యాండ్ మీద వాడు సాయంత్రం సెటిల్మెంట్ చేసుకుంటా పేరు పేరుంటుండే రేవంత్ గదే పేరున్నది అది సూపర్ అంటే గదే నా సాయంత్రం సెటిల్మెంట్ ఇచ్చేది సూపార్య నాలుగు వందల సీట్లు ఉన్నాయి ఎన్డిఏకి చాలా చాలా జాగాలల్ల బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి పెడుతున్నాయి క్యాండిడేట్లు అని ఉన్నాయి బయట నువ్వు ఈ కుల పెట్టు నేను ఈ కుల పోను పెడతా అట్లా ఉన్నాయి సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి వయసు ఎంత అండి యాభై నాలుగు నాకు ఆరు పెద్ద అని నాకు యాభై మూడు యాభై నాలుగు ఉంటాయి మంచి మిత్రుడే ఆయనకి కనీసం పదిహేను సంవత్సరాలు కనీసం ఇంకా రాజకీయ జీవితం మంచి యాక్టివ్ రాజకీయ జీవితం ఉంది రేవంత్ రెడ్డి యాక్టివ్గా చేస్తాడా అంటే యా కొన్ని అంశాలల్లో యాక్టివ్గా చేస్తాడు నడిపిండు నేను కూడా ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పినాను కష్టపడ్డాడు జెడ్పీటీసీకి వెళ్ళి అదేదో ఎమ్మెల్సీకి వెళ్ళి పార్టీలు మారి ఇదాకా ఇలా వీడికి వచ్చిండు పార్టీ మారినందుకు ఆయన పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు ఆయనని అది వేరే విషయం కానీ కొట్లాడి చేసిండు ఆయన వల్ల ఏంది చేసిండు యాక్టివ్గా చేసిండు వచ్చిండు ఈయనకి పదిహేను సంవత్సరాలు నాకు కనబడుతుంది రాజకీయ జీవితము కానీ నాకు కాంగ్రెస్ పార్టీకి కనబడతలేదు కాంగ్రెస్ పార్టీకి ఫ్యూచర్ కనబడతలేదు నాకు కాంగ్రెస్ పార్టీకి ఇది దిస్ ఈస్ గోయింగ్ టు బి ద లాస్ట్ ఎలక్షన్ ఇందులో కూడా ఇట్ ఈజ్ నాట్ ఎ సీరియస్ అపోనెంట్ రేవంత్ కేటీఆర్కి ఎందుకు అనిపించింది అట్లా మరి ఎందుకు అనిపించిందో అట్లా అది కూడా చెప్తే బాగుండు కేటీఆర్ రేవంత్ గిన్న బీజేపీలోకి వస్తా అంటే యాజ్ అ ఫ్రెండ్ ఐ విల్ వెల్కమ్ ఐ విల్ రికమెండ్ నేను ఫ్రెండ్గా అని చెప్పిన అది తీసుకునేది ఎవరిని తీసుకొస్తే ఎవరిని తీసుకోవాలన్నది మొన్న అడ్డగారు డిసైడ్ చేస్తారు కిషన్ రెడ్డి గారు డిసైడ్ చేసుకుంటారు నేను యాజ్ అ ఫ్రెండ్ అని చెప్పినా అందుకనే ముందే ఐ విల్ రికమెండ్ ఈజ్ అన్ యాక్టివ్ పర్సన్ దెర్ ఈస్ నో డౌట్ అండ్ ఐల్ యూ అసమర్థ ప్రభుత్వం అన్న నేను రేవంత్ రెడ్డి అసమర్థుడు కాదు కాంగ్రెస్ పార్టీలు ఉంటే ఇంకా అసమర్థుడు తయారెత్తు ఆయన కాంగ్రెస్ పార్టీలు ఆయన పనిచేయలేరు ఉన్న ఫండ్ అంతా కూడా ఖమ్మం అయినా నల్గొండ ఎత్తుకపోయినని రైతు బంధు కూడా సరిగ్గా ఇస్తలేరు ఇలా అవునా బ్రదర్ రైతు బంధే ఇస్తలేరు ఆ ఫండ్ కేసీఆర్ మిగిలిచిపోయాడు అది మన దాని డిస్బర్స్మెంట్ ఉండే ఎలక్షన్ కి కరెక్ట్ కొన్ని రెండు మూడు రోజుల ముందరు ఇప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆపినట్టుంది కదా ఆ ఆపిన ఫండు ఖమ్మం ఆయన నల్గొండ ఎత్తుకపోయినా మంత్రులు ఇలా ఆరు గ్యారంటీ లేక పనికొస్తుండే కదా ఫండు రైతు బంధు పనికి వస్తుండే కదా అందుకే చెప్తున్నా ఏమంత అసమర్థుడు అంటే ఎవరు నమ్మరండి నేను బీయింగ్ ఇన్ అపోజిషన్ సమర్థుడు కానీ కాంగ్రెస్ పార్టీలు ఉంటే మాత్రం ఆ మిగిలిన పదిహేను సంవత్సరాలు వేస్ట్ అయితే ఉన్న సమర్థత కూడా పోగొట్టుకుంటాం న్యూస్ నోబడి ఆ రాముడికి సరిగా ఫస్ట్ నుంచి మొక్కితే ఈ గతి కూడా తక్కువ కేటీఆర్ది పేర్ల రాముడు ఉంటే అయిపోదు అదే మొక్కుడు సక్క మొక్కుంటే ఫస్ట్కి వెళ్ళి రాముడు చేసిన దిశానిర్దేశంలో నడిపి నడుచుంటే రాత్రి రెండు గంటలకు ట్వీట్లు పెట్టరు ప్రపంచమంతా వండుకున్నప్పుడు హార్డ్ రాక్ మ్యూజిక్ ఇంటరా ఎందుకు అయితే చుట్టుపక్కల మరి ఈసారి అంతా రెండు రోడ్డు అటు ఇటు ఒకటే రోజు ఎలక్షన్ అందరు అటు పోతారు ఎట్లా మరి ఈ కూడా పోతారా ఇప్పుడు అందరు అడిగిపోతారు కదా మే పదమూడు నాడు ఈ డోర్ ఖాళీ ఉంటుంది సంక్రాంతి ఖాళీ అయినట్టు రోడ్డు ఈయనేం చేస్తాడు మరి ముందే చేతులు ఎత్తేస్తాడు అన్నట్టుగా మేము గెలవము అని